కడప జిల్లాకు చెందినటువంటి చందన జ్యోతి, ఈవిడికి 25 సంవత్సరాలు. అలాగే కొత్తగూడెంకి చెందినటువంటి బి వెంకట సాయి యశ్వంత్కి ఆగస్టులో వివాహం జరిగింది. ఈవిడేమొచ్చేసి సాఫ్ట్వేర్ వర్క్ ఫ్రమ్ హోమ్, అతనేమొచ్చేసి మెడ్ ప్లస్లో వర్క్ చేసుకుంటున్నాడు. అతడు ఉదయం వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం వరకు రాడు, కానీ రాత్రి అయితే వస్తున్నాడు. మరి అతడి పని అతనిది. 4 నెలలైంది వీళ్ళకి వివాహం అయ్యి. అయితే వీళ్ళు కూకట్పల్లిలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అమ్మాయి కొత్తగా పెళ్లి అవ్వడం వల్ల, పైగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో ఒంటరిగా చేసుకోవడం, పెద్దగా మెడ్ ప్లస్లో మరి సెలవులు ఇవ్వలేదో తెలియదు, మరి ఇతను సెలవులు పెట్టలేదో కానీ మొత్తానికి అమ్మాయితో గడపడం అనేది చాలా తక్కువ. ఇక ఉదయం అంతా కూడా పని చేసుకుని రావడం, రాత్రి అయ్యేసరికి అతనికి గాఢ నిద్ర పట్టడం వల్ల వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిపోతూ వచ్చింది. ఆవిడ ఏమన్నదంటే, మనకు కొత్తగా పెళ్ళయింది, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఇక్కడ ఉండిపోతున్నాను, నేను ఒంటరిగా ఉండాల్సి వస్తుంది, కనీసం తొందరగా అయినా రా ఇంటికి, లేదనుకుంటే సెలవులైనా పెట్టి నాతో కొంచెం టైం స్పెండ్ చేయన్న విధంగా మాట్లాడితే మరి నాకు ఎలా అవుతుంది, ఇప్పుడు వర్క్ చేయకపోతే అవ్వదు కదా, అక్కడ కూడా చాలా ప్రెజర్ ఉంది, వర్క్కి వెళ్ళాల్సిందే అన్న విధంగా అతడు మాట్లాడాడు. కొత్తగా పెళ్ళవ్వడం వల్ల, భర్త రోజు ఇదే విధంగా రావడం వల్ల ఇక నా జీవితం ఇంతే, ఇక మనకి కష్టము సుఖము మంచి చెడు ఏమీ ఉండదు, ఇలాగే ఉండాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో ఆవిడ మనస్తాపం చెంది మొన్న కూకట్పల్లిలో ఉరివేసుకున్నారు ఆవిడ. తెల్లారి సరికి చూసేసరికి అతడు ఆ తలుపు కొట్టిన తీయలేదంట. తర్వాత చూస్తే అమ్మాయి ఉరేసుకుని ఉంది. పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఒక అనుమానానికి తావిస్తుంది, లేదు అనుకుంటే ఒక మధ్య అంటే మనుషుల మధ్య గ్యాప్ ఎలా పెరిగిపోతుందో చూడండి. ఒక పిల్లలతో మనం ఆడుకోవడానికి మనకు సమయం ఉండదు, ఫోను, ఆ సమయం కూడా ఫోన్తో గడుపుతున్నాం. ఇక పని ఒత్తిడి విషయంలో మనం ఎలా పరుగులు పెడుతున్నామో ఇక అందరికీ తెలిసిందే. 10,000 రూపాయల జీతగస్తుడి నుంచి 10 కోట్ల రూపాయల జీతగస్తుడి వరకు ప్రతి ఒక్కరూ పరుగులు పరుగులతోటి గడిపేస్తున్నాం. ఆ కొద్ది సమయం మనం ఫోన్తో గడుపుతున్నాం. కొద్ది సమయం ఏదైనా మిగిలితే పడుకునే ముందు వరకు ఫోనే. భార్యతో భర్త మాట్లాడడం, భర్తతో భార్య మాట్లాడడం, తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడడం, పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడడం లేదు. ఇంకా కొంచెం డబ్బుండి బాగా ఇల్లుంటే triple bedroom, double bedroom, fourth bedroom ఏదో మొత్తానికి ఉండి మనిషి ఒక రూమ్లో దూరిపోతున్నారు ఫోన్తో. కొన్ని ఇళ్లల్లో భార్యలైతే పని మనుషుల కంటే హీనమైపోయారు. అంటే వాళ్ళకి వండి పెట్టడానికి తప్ప ఎందుకు పనికి రాకుండా పోయారు. పిల్లలతో ఒక మంచిగా మాట్లాడదాం, మనస్ఫూర్తిగా మాట్లాడదాం అంటే లేదు. సెలవు రోజైనా పిల్లలు తల్లిదండ్రులతో ఉండేటటువంటి పరిస్థితులు లేవు. తల్లిదండ్రులు కూడా అలాగే తయారయ్యారు. ఇద్దరు వర్క్ చేసుకుంటే వాళ్ళకి ఇంకా పూర్తిగా అసలు పిల్లలతో గడిపే సమయమే ఉండదు. దీనివల్ల అందరూ మానసికంగా కృంగిపోతున్నారు. అందరూ దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆదివారం వస్తే పిల్లలతో పార్క్కో, ఒక సినిమాకో, లేదా ఎక్కడికో అక్కడికి వెళ్ళండి. గంట 2 గంటలు ఇంట్లో కూర్చొని అందరూ ఒక దగ్గర భోంచేసి మాట్లాడుకోండి. పిల్లలతోటైనా సరే, పెద్దలతోటైనా సరే, వృద్ధులైన తల్లిదండ్రుల్ని పట్టించుకోము, పిల్లల్ని పట్టించుకోము, తల్లిదండ్రుల్ని పట్టించుకోము. ఎవరికి వారే యమునా తీరైపోయింది. ఈ ఫోన్ వచ్చి పూర్తిగా మన మధ్య దూరం పెంచేసింది. దీన్ని మనమే సరిదిద్దుకోవాలి. ఇప్పుడు ఆవిడ ఆత్మహత్య చేసుకోలేదనుకోండి, ఇంకొకరు ఎవడో పరిచయం అవుతాడు, వాడితోటి లేచిపోద్ది. ఆవిడకి కొత్తగా పెళ్ళైన తర్వాత ప్రతి భార్య అయినా సరే భర్త అయినా సరే ప్రతి దానికి ఒక ధర్మం ఉంటుంది. అది పడక సుఖం కూడా ఒక ధర్మమే. ఆ పడక సుఖాన్ని కూడా తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది, అలాగే వాళ్ళ మీద కూడా ఉంటుంది. ఇది ఎవరికి వారు తెలుసుకోవాల్సినటువంటి ఒక లౌక్యం. ప్రతి ఒక్కరికి కూడా ఇది అవసరం. భోజనం అవసరం, నీరు అవసరం, ఊపిరి తీసుకోవడానికి గాలి అవసరం, అలాగే అది కూడా అవసరమే. మామూలుగా పెద్దవారికి వారానికి ఒక 2 సార్లు 3 సార్లు అయినా అవసరం ఉంటుంది, ఒక 30, 40, 50 సంవత్సరాల వారికి. కానీ కొత్తగా పెళ్ళైనటువంటి వారికి కనీసం వారానికి 6 సార్లు ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిందే. ఇవి ఇలాంటివి మనం మాట్లాడుకోకపోవడమే వచ్చినటువంటి పెద్ద సమస్య. ఇటు అబ్బాయికి తెలియాలి, అమ్మాయికి తెలియాలి.